ఎలా ఉన్నారు? ఏంటి సౌండ్ సరిపోవట్లేదు ఏంటండి బాబు? Kakinada కాజా తిన్నారా? మాకెవరైనా కాజా తెచ్చారా? తెచ్చారా? తేలేదా? ప్రేమగా ఒక కాజా తెచ్చుంటే ఎంత సంతోషపడేవాళ్ళం. ఓకే, పర్వాలా, నెక్స్ట్ టైం మేము సంక్రాంతి రిలీజ్ తర్వాత సక్సెస్ మీట్కి వస్తాం, మా కాజాలు తెచ్చిపెట్టండి. Okay, thank you, you guys are fantastic. ఖచ్చితంగా మీ ఫ్యామిలీతో పాటు మా సినిమా థియేటర్లో వెళ్ళి చూడండి. And we're so happy to be here in Kakinada. We love you. Super energy guys. Enjoy, enjoy. Thank you, bye.
Kakinada ఎలా ఉన్నారు? గట్టిగా ఒక్కసారి hi, hello. Thank you, thank you so much. చాలా చాలా సంతోషంగా ఉంది అండ్ ఎంత ప్రేమతో రిసీవ్ చేస్తున్నాను. Thank you so much. అందరికీ తెలుసు, తెలుగు స్టేట్స్లో సంక్రాంతి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు, మళ్ళీ సినిమా కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. సో జాన్ ఫోర్టీన్త్ మన ఫిల్మ్ రిలీజ్ అవుతుంది, సంక్రాంతికి వస్తున్నాం. డెఫినెట్గా మీ ఫ్యామిలీతో వాచ్ చేయండి and I hope you like it as well. So తప్పకుండా జాన్ ఫోర్టీన్త్ కలుద్దాం.
I T C.
Thank you.
Hello Kakinada, సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నాం. Thank you, thank you.
Thank you Kakinada, love you. బాగున్నారా? సంక్రాంతికి వస్తున్నాం అని గట్టిగా చెప్పి సంక్రాంతికి వచ్చి పండగ blockbuster guarantee. December thirty first night నుంచే ఈ పాటతో మనకి సంక్రాంతి మొదలవుతుంది. సారీ సార్, మీరు వెనకాల ఉండేసరికి కొంచెం తడబాటు. Love you all. మంచిగా సంక్రాంతి రోజు కోడి పుంజులతో పాటు ఈ కోడి పెట్టలు కూడా వస్తున్నాయి, రెడీగా ఉండండి.
సో ఈ జీ తెలుగు వారితో ఈ ఈవెంట్లో పాల్గొనటం, సంక్రాంతి సంబరాలకు వస్తున్నాం అనే ఈవెంట్లో మా టీం అందరితో రావటం, కాకినాడతో మీ ప్రజలందరితో ఇక్కడ ఉండటం చాలా సంతోషంగా అనిపించింది. So we had a blast. So Venkatesh గారు పాడిన పాటతో ఒక ఒక ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్ వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. సో మళ్ళీ జనవరి ఫోర్టీన్త్ సంక్రాంతికి వస్తున్నామని మీ మీ థియేటర్స్లోకి రాబోతున్నాం. సో ఖచ్చితంగా మీ అందరూ మీ ఫ్యామిలీస్తో పాటు వచ్చి ఈ సినిమాని చూసి ఎఫ్ టూ లాగా ఇంకా పెద్ద హిట్ చేస్తారని మా దిల్ రాజు గారు, శిరీష్ గారి తరపున మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన మా టీం అందరూ, మా డిఓపి సమీర్ రెడ్డి గారికి అండ్ మా ప్రకాష్ గారు, మా ప్రొడక్షన్ డిజైనర్ మా ప్రకాష్ గారికి అండ్ రైటర్ నారాయణ గారికి, సో అందరికీ మా బెస్ట్ విషెస్ చెప్తూ, అండ్ ఐశ్వర్య, మీనాక్షి, సో వీళ్ళిద్దరు సినిమాలో వెంకటేష్ గారితో ఎంత అల్లరి చేస్తారనేది మీరు ఖచ్చితంగా చూడాల్సిందే స్క్రీన్ మీద. So please don't miss January fourteen సంక్రాంతికి వస్తున్నాం. మీ ఇంటిల్లి పాది వెళ్ళండి, హ్యాపీగా చక్కగా నవ్వుకొని ప్రశాంతంగా వచ్చి మళ్ళీ ఆ మెమరీస్తో మళ్ళీ ఇంకోసారి చూస్తారు. సో ఆ దట్ ఆ ప్రామిస్ నేను మీకు అయితే చేయగలుగుతున్నాను. Thank you, thank you so much.
Thank you అన్నయ్య, thank you so much.
సంక్రాంతికి వస్తున్నాం. మీరు మీ ఫ్యామిలీస్తో థియేటర్స్కి వెళ్ళి జనవరి ఫోర్టీన్త్ ఈ మూవీని ఖచ్చితంగా ఎంజాయ్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Wow, very impressive Revanth, very impressive.
Wow, Revanth.
When you have a director like that, you can speak like that.
Thank you, thank you Kakinada, thank you, thank you so much, thank you so much. Sankranti కలుస్తాం. Thank you, thank you very much.
Thank you Kakinada.
Super, thank you.
గట్టిగా చెప్పండి. సంక్రాంతికి వస్తున్నాం. January fourteenth theatres near you release అవుతుంది సినిమా.